హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అంగన్వాడీ టీచర్స్ మరియు ఆయాలకి శుభవార్తని నేను మీకు ఈ వీడియోలో తీసుకొని రావడం జరిగింది. ఈ అంగన్వాడీ టీచర్స్ మరియు ఆయాలకి కూడా ఇందిరమ్మ ఇండ్లని ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలను జారీ చేయడం జరిగింది. అయితే వీటికి కొన్ని లిమిట్స్ అయితే పెట్టడం జరిగింది. ఆ లిమిట్స్ ఏంటి, ఎవరెవరికి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి, ఎవరెవరికి రావు, అవి ఎందుచేత రావు అనే పూర్తి వివరాలని మనం ఇక్కడ ఈ వీడియోలో చర్చించుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు కంటిన్యూ చేయండి. అలా చేయడం వల్ల మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి గంట సింబల్ మీద నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇలా చేసినట్టయితే నేను పెట్టేటటువంటి ప్రతి యూజ్ఫుల్ వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వార్తాపత్రికను ఒకసారి గమనించండి. వచ్చే నెల 10 కల్లా ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభించాలి అని చెప్పేసి జిల్లా పీడీలకి హౌసింగ్ కార్పొరేషన్ ఎండీ గారైతే ఆదేశాలని జారీ చేయడం జరిగింది. అంటే మార్చి నెల 10వ తారీఖు కల్లా ఈ ఇందిరమ్మ ఇండ్లని ఇప్పటివరకు మంజూరు పత్రాలు ఎవరైతే అందుకున్నారో వారికి సంబంధించినటువంటి ముగ్గు పోసే ప్రక్రియని ప్రారంభించి బేస్మెంట్ లెవెల్ వరకు కూడా కంప్లీట్ చేసుకున్నట్టయితే ఫస్ట్ విడతలో వచ్చేటటువంటి 1,00,000 రూపాయలని కూడా వారి అకౌంట్లలో జమ చేయాలి అని చెప్పేసి ఈ జిల్లా పీడీలకి హౌసింగ్ కార్పొరేషన్ ఎండీ గారైతే ఆదేశాలని జారీ చేయడం జరిగింది. ఈ విధంగా కిందికి ఇలా స్క్రోల్ చేసి చూసినట్టయితే అర్హుల జాబితాలో పలు సవరణలు అని చెప్పేసి కనిపిస్తుంది మనకు. ఇందిరమ్మ ఇండ్ల కోసం కొత్తగా గత నెలలో 4 రోజుల పాటు గ్రామ సభలని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇందులో ఇండ్లకు సుమారు 1,00,000 అప్లికేషన్స్ వచ్చాయి. మీ అందరికీ తెలిసిన విషయమే, జనవరి 26 కన్నా ముందు 4 రోజుల పాటు అప్లికేషన్స్ని మళ్ళీ తీసుకోవడం అయితే జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు ఎవరికైతే రాలేదో వారు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఆ అప్లికేషన్స్లో భాగంగా మరొక 1,00,000 అప్లికేషన్లు అయితే వచ్చాయి అని చెప్తున్నారు. అయితే కొత్తగా లబ్ధిదారులను గుర్తించే అంశంపై ఎమ్మెల్యేలు, మంత్రుల నుంచి వినతులు రావడంతో ప్రభుత్వం పలు సవరణలు చేసింది. ఇందులో నెల వేతనం రూపాయలు 15,000 కన్నా తక్కువ ఉన్న ఉద్యోగులు కూడా ఇందిరమ్మ ఇండ్ల మంజూరుకి అర్హులని, అంటే ఎవరికైతే నెల జీతం 15,000 రూపాయల కంటే ఎక్కువగా ఉండదో, తక్కువ ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకి దరఖాస్తు చేసుకోవచ్చు, వాళ్ళు కూడా అర్హులు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలను జారీ చేయడం జరిగింది. అయితే ఈ కేటగిరీలో అంగన్వాడీ కార్యకర్తలు, అదేవిధంగా అంగన్వాడీ ఆయాలు, ఉద్యోగులు, ఆశా కార్యకర్తలు, గ్రామ పంచాయతీ ఉద్యోగులు ఈ జాబితాలో ఉంటారని సర్క్యులర్లో పేర్కొంది. ఈ 15,000 కన్నా జీతం తక్కువ ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ ఉద్యోగులు ఈ జాబితాలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది.
మండలాలు, మున్సిపాలిటీలలో ఇటుక తయారీ యూనిట్స్, సెంట్రింగ్ యూనిట్స్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని పీడీలను ఎండీ ఆదేశించారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కాలనీ ఇండ్లకు అవసరమైన మౌలిక సదుపాయాల పనులను వెంటనే చేపట్టి పూర్తి చేయాలని, ప్రారంభించిన పనులు ఏమైనా ఉంటే గృహ నిర్మాణ సంస్థ ఇంజనీర్లు వాటి పనులను చేపట్టి పూర్తి చేయాలని సర్క్యులర్లో ఎండి పేర్కొన్నారు. ఫ్రెండ్స్, ఇది ఈ ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఇదివరకు అంగన్వాడీలో పనిచేస్తున్నటువంటి టీచర్స్కి కానీ హెల్పర్స్కి కానీ ఇవ్వము అని చెప్పేసి చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ వెసులుబాటుని కల్పిస్తూ సవరణ చేసి అంగన్వాడీ టీచర్స్కి ఆయాలకి కూడా ఇస్తాము అని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరైతే ఇదివరకు అప్లై చేసుకోలేదో, చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మళ్ళీ అప్లికేషన్ అనేది చేసుకోండి. మీకు కూడా ఇల్లు వచ్చేటటువంటి అవకాశం 100కి 100% ఉంది. ఫ్రెండ్స్, ఇది ఈ అంగన్వాడీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇలాంటి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కానీ, అంగన్వాడీ నోటిఫికేషన్స్కి సంబంధించి కానీ, ఆత్మీయ భరోసాకి సంబంధించి కానీ, నెలవారీ పెన్షన్స్కి సంబంధించి కానీ ఎలాంటి అప్డేట్స్ కోసమైనా మన ఛానల్లో వీడియోస్ అనేది మీకు రావడం జరుగుతుంది. తప్పనిసరిగా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you friends, thank you very much.